పర్దే మే రహనే దో, పర్దా నా ఉఠావో, పర్దా జో ఉఠ గయా తో భీ ఖుల్ జాయేగా. ఓయ్ అల్లా మేరీ తోబా, అల్లా మేరీ తోబా అని హుషారుగా నటించిన జబ్ చలి ठंडी హవా, జబ్ ఉఠీ కాలీ ఘటా, ముజ్కో ఏ జానే వఫా తుమ్ యాద్ ఆయే అని విషాద ఛాయలతో నటించిన ఆశా పరేఖ్కు ప్రేక్షకులు జేజేలు కొట్టారు. అందం, అభినయం కలబోసి 1960-70 దశకాల్లో హిందీ చలనచిత్ర సీమలో కథానాయికగా ఓ వెలుగు వెలిగిన ఆశా పరేఖ్ 1942వ సంవత్సరం అక్టోబర్ 2వ తేదీన బచ్చుభాయ్ పరేఖ్ అనే గుజరాతీ జైన్ వ్యాపారికి, సల్మా అనే ముస్లిం మహిళకు ముంబైలో జన్మించింది. చిన్నప్పుడే తల్లి ఆమెకు సంప్రదాయ నృత్యం, క్లాసికల్ డ్యాన్స్ నేర్పించగా అనేక స్టేజ్ షోస్ ఇచ్చింది. 1952లో అంటే 10 ఏళ్ల ప్రాయంలోనే ఆశ బాలనటిగా వెండితెరకు పరిచయమైంది. విజయ భట్ అనే డైరెక్టర్ ఆశా పరేఖ్ను గూంజి ఉఠీ షెహనాయ్ అనే చిత్రానికి ఎంపిక చేసి చివరి నిమిషంలో ఆమె అందంగా లేదని, నటి లక్షణాలు ఏమాత్రం లేవనే అభియోగంతో ఆ చిత్రం నుండి తొలగించాడు. ఇది జరిగిన 8వ రోజునే దర్శకుడు నాజిర్ హుస్సేన్ దిల్ దేఖే దేఖో అనే చిత్రంలో ఏకంగా అగ్రనటుడు షమ్మీ కపూర్ సరసన ఆశా పరేఖ్ నటించే అవకాశం కల్పించాడు. 1959లో రిలీజ్ అయిన ఈ చిత్రం ఘన విజయం సాధించడంతో ఆశా పరేఖ్ నటిగా మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోలేదు. గ్లామర్ గర్ల్గా, ప్రాచ్య పాశ్చాత్య నృత్యరీతులు కలబోతగా, mixing of classical dance and western dance, టాంబాయ్గా హుషారైన పాత్రల్లో నటించి ప్రేక్షకుల మన్ననలు పొందిన ఆశా పరేఖ్ నటించిన చిత్రాలు సిల్వర్ జూబ్లీలు, గోల్డెన్ జూబ్లీలు ఆడడంతో జూబ్లీ గర్ల్గా పేరు తెచ్చుకుంది. అగ్ర హీరోల కన్నా అత్యధిక పారితోషికం తీసుకుంది. విజయ్ ఆనంద్ డైరెక్ట్ చేసిన తీసరీ మంజిల్ చిత్రంలో ఆర్డి బర్మన్ స్వరపరచగా మహమ్మద్ రఫీ, ఆశా భోంస్లే గానం చేసిన పాటలో ఆశా నటన చిరస్మరణీయం. ఆజా ఆజా my who ప్యార్ తేరా, అల్లా అల్లా ఇన్కార్ తేరా, ఆజా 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 ఆ ఓ మేరా ఖయాల్ తుజే హై, మైనే అభీ యహీ జానా, సచ్చా హై ప్యార్ హై జూటా, ये है मुझे आजमाना, आजा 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 देखो प्यार तेरा, अल्लाह अल्लाह इनकार तेरा, ఆజా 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 హా. హెర్మాన్ బెంజమిన్ మరియు ఆయేషా ఖాన్ కొరియోగ్రాఫ్ చేసిన ఈ పాటలో షమ్మీ కపూర్, ఆశా పరేఖ్ల నటన చూడవలసిందే గాని వర్ణించనలవి కాదు. కేవలం ఒకే ఒక్క డ్రెస్తో ఆశా పరేఖ్ ఈ పాటలో చేసిన వెస్ట్రన్ డ్యాన్స్ అద్వితీయము, అనితర సాధ్యము. ఆమె కత్తికి రెండు వైపులా పదునే, ఒకవైపు క్లాసికల్ డ్యాన్స్, ఇంకోవైపు వెస్ట్రన్ డ్యాన్స్. ఆజా ఆజా మైహూ ప్యార్ తెరా పాటలో ఎంత చలాకీగా చిలిపిగా నటించిందో, ఛాయ అనే చిత్రంలో సునీల్ దత్తో కలిసి చేసిన డ్యూయెట్లో అంత హుందాగా నటించింది ఆశా పరేఖ్. ఇతనన్న ముజ్సే తో ప్యారు భడా కే my ఇక్ బాదల్ ఆవారా, కైసే కిసీ కా సహారా బనో కే my ఖుద్ బేకర్ బేచారా, इसलिए तुझसे मैं प्यार करूं कि तू एक बादल आवारा, जन्म जन्म से हूँ साथ तेरे, ये नाम मेरा जल की धारा। కథక్, భరతనాట్యం చేయడంలో నేర్పరి అయిన ఆశా పరేఖ్ ప్రపంచవ్యాప్తంగా వందలాది ప్రదర్శనలు ఇచ్చింది. జబ్ ప్యార్ కిసీ సే హోతా హై చిత్రంలో లతా మంగేష్కర్ గానం చేసిన తుమ్ జైసే బిగడే బాబు సే my అఖియా బచావు, రిమ్ ఝిమ్ రిమ్ ఝిమ్ నాచు అరి దునియా కో నా జావు పాటకు ఆశా పరేఖ్ నటన తారాస్థాయికి చేరింది. ఈ పాటలో ఆమె కళ్లతోనే మాట్లాడుతున్నట్లుగా చేసిన హావభావ ప్రకటన అనన్య సామాన్యం. ఈ పాటలో క్లాసికల్ డ్యాన్స్ చేస్తూ వెస్ట్రన్ స్టెప్పులు కూడా వేయడం ఆమెకే చెల్లింది. నాజిర్ హుస్సేన్ డైరెక్ట్ చేసిన కార్వాన్ చిత్రంలో దయ్యే మై కహా ఫసీ హాయ్ రే ఫసీ కైసే ఫసీ రోన ఆవే న ఆవే ఫసీ పాపే బచ్చాలో తుసి హా లల్ల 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 హే. ఈ పాటలో ఆశా పరేఖ్ నటన వర్ణనాతీతం. ఈ పాటకు తెలుగులో కృష్ణ నటించిన శ్రీవారు మావారు అనే చిత్రంలో ప్యారడీగా తయారు చేశారు. పూలు గుసగుసలాడేనని జతగూడేనని గాలి ఈలలు వేసేనని సైగ చేసేనని అది ఈ రోజు తెలిసింది. లా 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 లా.
రాజ్ ఖోస్లా, శక్తి సామంత్ వంటి దర్శకులు ఆశా పరేఖ్ను దోబదన్, చిరాగ్, కటీ పతంగ్ వంటి చిత్రాల్లో నటింపజేసి ఆమె గ్లామర్ రోల్సే కాదు సీరియస్ రోల్స్ కూడా చేసి మెప్పించగల ఆల్రౌండర్ అని రుజువు చేశారు. కటీ పతంగ్ చిత్రంలో లతాజీ గానం చేసిన నా కొయి ఉమంగ్ హై, నా కొయి తరంగ్ హై, మేరే జిందగీ హై క్యా ఏ కటీ పతంగ్ హై పాటలో విడో పాత్రలో ఆశా నటన అద్భుతం. ఆశా పరేఖ్ నటించిన హిట్ చిత్రాలలో లవ్ ఇన్ టోక్యో చిత్రం ఒకటి. ఈ చిత్రంలో జాయ్ ముఖర్జీ సరసన ఆశా పరేఖ్ నటించింది. సయోనారా సయోనారా వాధ నిభావుంగి సయోనారా, ఇఠలాతి ఔర్ బల్ ఖాతి, కల్ ఫిర్ ఆవుంగి సయోనారా సయోనారా సయోనారా. ఈ పాటలో ఆశా పరేఖ్ అచ్చం జపాన్ అమ్మాయిలాగానే ఉండి ఎంతో ముచ్చటగా నటించి ప్రేక్షకుల్ని మెప్పించింది. ఈ విధంగా ఆశా పరేఖ్ దోబదన్, కార్వాన్, తీస్రీ మంజిల్, కటీ పతంగ్, ఉపకార్, ప్యార్ కా మౌసం, చిరాగ్, ఆన్ మిలో సజనా, లవ్ ఇన్ టోక్యో, జబ్ ప్యార్ కిసీ సే హోతా హై ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించింది. దాదాపు 100 చిత్రాల్లో నటించి అగ్రశ్రేణి కథానాయికగా అజరామరమైన కీర్తి ప్రతిష్టలార్జించిన ఆశా పరేఖ్ క్రమశిక్షణకు మారుపేరుగా ఉండేది. చెప్పిన సమయానికి షూటింగ్కు వచ్చేసి షాట్ చెప్పడానికి ముందే రిహార్సల్స్ చేసుకుని సిద్ధంగా ఉండేది. బాలీవుడ్లో చాలామంది నటులు ఆమెను రోల్ మోడల్గా చెబుతారు. ఏ ఒక్క నిర్మాత కానీ దర్శకుడు కానీ ఆమెపై ఫిర్యాదు చేయలేదు. ఆశా పరేఖ్ చివరిసారిగా ఆంఖోంఫర్ అనే చిత్రంలో నటించి అచ్చా తో మై చల్తా హూం, అచ్చా తో మై చల్తా హూం అన్నట్లుగా 1995 నుండి ఆమె సినిమాల్లో నటించడం మానేసి ఆకృతి పేరుతో నిర్మాణ సంస్థను ప్రారంభించి దర్శకురాలుగా టీవీ ధారావాహికలు నిర్మించింది. ఆశా పరేఖ్ ప్రతిభకు గాను ఆమెకు లెక్కకు మిక్కిలి అవార్డులు వచ్చాయి. Filmfare life time achievement award, Kalapeetham award, Padmashri award, living legend award, international Indian film academy award వాటిలో కొన్ని. 1998 నుండి 2001 వరకు సెంట్రల్ బోర్డ్ ఫర్ ఫిల్మ్ సర్టిఫికేషన్కు అధిపతిగా వ్యవహరించింది ఆశా పరేఖ్. ఈ విధంగా యాక్టర్గా, డైరెక్టర్గా, ప్రొడ్యూసర్గా, డ్యాన్సర్గా, సంస్థల అధినేతగా భారతీయ చలనచిత్ర రంగానికి బహుముఖీన సేవలందించిన ఆశా పరేఖ్కు ఆలస్యంగానైనా భారత ప్రభుత్వం 2020 సంవత్సరపు daadaasahebfalke award 2022 సెప్టెంబర్ 30న ప్రదానం చేసింది.
నట జీవితంలో ఎన్నో విజయాలు సాధించిన ఆశాపరేఖ్ నిజ జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకోలేకపోయింది. ఆనాటి అగ్రదర్శకుడు నాజిర్ హుస్సేన్తో ఆశాపరేఖ్ ప్రేమలో పడింది. కానీ అప్పటికే ఆయనకు పెళ్లి కావడంతో వీళ్ల ప్రేమ పెళ్లిపీట లెక్కలేదు. తర్వాత కొన్నాళ్లకు అమెరికాలో నివసిస్తున్న ఇండియన్ ప్రొఫెసర్తో పెళ్లి నిశ్చయమైంది. కానీ అతను అంతకుముందే ఒక అమ్మాయితో సహజీవనం చేస్తున్నాడు. పెళ్ళయ్యాక కూడా ఆమెతో సహజీవనం కొనసాగుతుందని అతను చెప్పడంతో ఆశాపరేఖ్ ఆ సంబంధం వదులుకుంది. ఈ రెండు సంఘటనలతో తీవ్రంగా కలత చెందిన ఆశ నిరాశతో ఇక జీవితంలో పెళ్లి అనే మాటకు చోటివ్వలేదు. ఓ బిడ్డను దత్తత తీసుకుందామని ప్రయత్నించింది, కానీ అది కుదరలేదు. ఆమె ఉచ్చదశలోనున్నప్పుడు ముంబైలో ప్రారంభించిన కారాభవన్ అనే డ్యాన్సు స్కూలు, తన పేరు మీద నిర్మించిన హాస్పిటల్ కార్యకలాపాలతో ఆమె జీవితాన్ని గడుపుతుంది. 80 సంవత్సరములు నిండిన ఆశాపరేఖ్కు సహస్రచంద్ర దర్శనం జరిగి శతవసంతాలు పూర్తి కావాలని, భారత చలనచిత్ర రంగానికి ఆమె సేవలు కొనసాగుతూ ఉండాలని కోరుకుందాం.